ఇప్పుడు దేశంలో మోదీకి RSS దూరమయ్యే అవకాశం ఉందంటారా? ప్రధాని మోదీకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయినట్టు వార్తలు వస్తున్నాయి. అంటే మొన్న RSS చీఫ్ భగవత్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే ప్రజాసేవకులకు అహంకారం ఉండకూడదు, అహంకారం ఉండేవారు పదవుల్లో ఉండకూడదు అన్న వ్యాఖ్యలు. అదేవిధంగా మోదీ మణిపూర్కు ఎందుకు వెళ్ళలేదు అనేది RSS భగవత్ సూటి ప్రశ్న. ఒక అడ్వకేట్గా ఎట్లా చూస్తారు సార్?
అధికారంలో ఉన్నవాడికి అహంకారం ఉండకూడదనేది మాత్రం అనుమానం లేదు. కానీ అధికారంలో ఉన్నవాడికి అహంకారం అనేది తప్పనిసరిగా ఉంటుంది. ఇది భర్తృహరి సుభాషితాల్లోనే చెప్పాడు. రాజులైన వాళ్ళు అహంకార పూరితులుగా ఉంటారు, అందువల్ల వాళ్ళకి సుభాషితం చెప్పినా కూడా భావమున జీర్ణమయ్యే సుభాషితం అని మంచి మాటలు చెప్పినా వాళ్ళు వినరు. ఎవరు విన్నారు? దుర్యోధనుడు విన్నాడా? ఏ రాజు కూడా వినడు. నాకు ఇది ఒక బాగా గుర్తు కదా, అంటే కేసీఆర్ గారు ఖమ్మంలో ప్లెనరీ సమావేశం పెట్టాడు 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత, బహుశా 2015లోనూ 16లోనూ పెట్టారు అక్కడ, 16లో అనుకుంటా. ముఖ్యంగా ఆ రోజు వేదిక మీద నుంచి ఆయన చెప్పాడు, ఎమ్మెల్యేకి సంపూర్ణమైన అధికారాలు ఇస్తాం, అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో అతనికి ఉంటుంది, మంత్రులు కూడా అందులో వేలు పెట్టరు, కానీ ఎవరు కూడా ఏంటంటే అహంకారాన్ని మాత్రం సంతరించుకోవద్దని చెప్పాడు. కానీ దురదృష్టవశాత్తు ఏం జరిగిందంటే కాలక్రమేణా నీటికి నాచు సహజం అన్నట్టు ఈ అధికారంలో ఉన్న అహంకారం మెయిన్ సమస్య. వాళ్ళ టీఆర్ఎస్ ఓడిపోవటానికి అదే కారణమైంది. అది అందరికీ చెప్పారు కానీ కేసీఆర్ గారు మర్చిపోయినట్టు అనిపిస్తున్నది ఆ నీతిని.
ఓకే.
అందువల్ల పవన్ కళ్యాణ్ కూడా అహంకారం ఎవరికి రావటానికి వీల్లేదు అని మోడీ గారు చెప్పారని మనం వింటున్నాం. మోడీ ఎక్కడైనా అహంకారం ప్రదర్శించినట్టు ఉండదు, ఉంటే ఉందేమో తెలియదు. కానీ అట్లాగే ఏంటంటే RSS బీజేపీ నుంచి దూరం అవటం అనేదేమో జరగదు. వీళ్ళిద్దరి మధ్య దీన్ని ఏంటంటే సింబియాసిస్ అంటారు, ఉభయతారకం, ఇద్దరికీ అది అవసరం. బీజేపీ సపోర్ట్ లేకుండా RSS నిలబడదు, RSS సపోర్ట్ లేకుండా బీజేపీ కూడా నిలబడదు. ఇవి పరస్పరం ఒకరి మీద ఒకరు ఆధారాలు,
అంటే బీజేపీకి RSS ఎంత ముఖ్యమో RSSకి బీజేపీ అంతే ముఖ్యం.
అంతే ముఖ్యం. పైగా ఏంటంటే మోడీ గారు మరీ అంత కేడర్ అంతా అసహించుకొని దూరం పెట్టవలసిన అంతటి చెడు లక్షణాలు ఆయన దగ్గర లేవు. మొన్న ఓడిపోవటానికి సీట్లు తగ్గటానికి కారణం ఏంటో తెలుసా? నేను రేవంత్ రెడ్డి గారు వేదిక మీద ఈ ఎప్పుడైతే ఈ ఉపన్యాసం చెప్పాడో నేను ఆ రోజునే అన్నా, అబ్బా ఇది పెద్ద బాంబు పడింది బీజేపీ మీద, రిజర్వేషన్ల మీద.
రిజర్వేషన్ల విషయం,
నేను ఆ నెక్స్ట్ డేను ఆ 2-3 రోజుల్లో జరిగిన మన దగ్గర ఇంటర్వ్యూలో కూడా చెప్పా, ఇది చాలా రేవంత్ రెడ్డి గారు ఒక గుగ్లీ వేశాడు, దీన్ని తప్పించుకోవడం అంత ఈజీ కాదు, దీని ప్రభావం ఏంటంటే భారతదేశం మొత్తం బాకింది, దానివల్ల ఏంటంటే
అదే అదే దేశం మొత్తం పాకిందండి. అవును, బీహార్లో కాదు, ఉత్తరప్రదేశ్లో ఎఫెక్ట్ పడింది బీజేపీకి.
చాలా ఎఫెక్ట్ పడింది. దీన్ని ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఓన్ చేసి, ఇక్కడ మాట్లాడింది ఒక రేవంత్ రెడ్డి గారైనా కాంగ్రెస్ పార్టీ ఓన్ చేసి దేశం మొత్తం ప్రచారం చేసింది. ప్రజలకు కూడా ఏంటంటే మేము రుజువుల కోసం మాకెందుకు, నమ్మకాలు మాకెందుకు, ఏమో తీసేస్తాడో ఏమో అన్న అభిప్రాయంలోకి మాత్రం ఎస్సీ ఎస్టీ బీసీలు వచ్చారు. పైగా వాళ్ళు ఎంత ఉంటారు అంటే సమాజంలో సుమారుగా ఏంటంటే 80% ఉంటారు. నిజంగా పాపం వాళ్ళు రిజర్వేషన్స్ పొందిన వాళ్ళు భారతదేశంలో నాకు తెలిసి అయితే 1% కూడా లేరు. ఇది ఒక మోసపూరితమైనటువంటి రిజర్వేషన్ విధానం. 1,00,000 మందిలో ఒకడికి ఉద్యోగం ఇచ్చి మీ జాతిని నేను పైకి తీసుకొచ్చా అని చెప్పడం మోసపూరితమైనటువంటి విధానం. ఇప్పుడు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడిచినా కూడా ఇప్పటికి కూడా ఎస్సీ ఎస్టీ బీసీలలో 1% ప్రజలకి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చినాయి రిజర్వేషన్స్ ద్వారా అంటే నేనైతే రాలేదని అంట. లెస్ దాన్ 5% అయితే వచ్చున్నాయి. మరి ఈ విధంగా ఎన్ని వేల సంవత్సరాలు ఈ విధంగా వికృత క్రీడ చేసి భారతదేశ ప్రజల మధ్య సమానత్వాన్ని విచ్ఛిన్నం చేసి ఈ వికృత రాజకీయ క్రీడ జరిపితే ఈ సమానత్వం రాదు, ఎప్పటికీ రాదు. రాకూడదనేదే రాజకీయ పక్షాల ప్రయత్నం కూడా అదే ఉంటుంది. ఎక్కడికక్కడికి ముక్కలు ముక్కలు చేసేసి ఒక్కొక్కటి దాన్ని నేను ఓటు బ్యాంక్ కింద మలుచుకోవాలన్నటువంటి ఆలోచనతో చేసిందే తప్పితే, అందువల్ల చాలా పెద్ద ఎఫెక్ట్ పడింది అది.
ఓకే,
నిజానికి కనుక అట్లా రాజ్యాంగం మార్చేది అయితే మొన్న 330 సీట్లు ఉన్నప్పుడు అట్లాంటి ప్రయత్నం ఏమైనా చేసిందా? రిజర్వేషన్స్ తీసేస్తామని ఎప్పుడైనా చెప్పిందా? రాజ్యాంగాన్ని ఎప్పుడైనా మార్చిందా? రాజ్యాంగాన్ని ఓబీసీలు కింద అది బహుశా 103వ సవరణ ఇది చేసింది. కానీ గత 100 సార్లు సవరణ చేసింది ఎవరు రాజ్యాంగాన్ని? ఏ పార్టీ చేసింది చెప్పండి?
బీజేపీ.
100 సార్లు సవరణ చేసింది కాంగ్రెస్ పార్టీ. విచిత్రం ఏంటంటే ఇప్పటి వరకు కలిపితే ఒక 110 సవరణలు అయినాయి.
ఓకే
110లో ఏంటంటే 80 నుంచి 90 దాకా కాంగ్రెస్ పార్టీ చేసింది, not any others.
Okay.
అందువల్ల విచిత్రం ఏంటంటే కాకపోతే ఈ రిజర్వేషన్స్ పోతాయనేసరికి కొంత ఎస్సీ ఎస్టీ బీసీలు ఉలిక్కిపడ్డారు, దానివల్ల పోయింది. ఇప్పుడు ఆ డ్యామేజ్ని వీళ్ళు ఎట్లా పూడ్చుకోవాలనేది ఇవాళ బీజేపీ నెత్తినున్నటువంటి సమస్య తప్పితే అది మోడీ గారి వైఫల్యం కాదు. అది
కానీ 139 స్థానాలలో బీజేపీ మెజార్టీ ఎందుకు తగ్గింది? సీట్లు కూడా తగ్గిన పరిస్థితి, 20% సీట్లు తగ్గింది బీజేపీకి.
ఇదే అనుకున్నాం లాస్ట్ టైము 303 ఉన్నాయి, మోడీ చేసినటువంటి మంచి పనుల వల్ల ఒక 15% పెరుగుతాయి, పెరిగి 360 అట్లా వస్తాయని అనుకున్నాం.
కానీ ఏంటంటే లాస్ట్ ఈ బాంబు పడి ఈ రిజర్వేషన్స్ రద్దు చేస్తారేమో, రాజ్యాంగాన్ని రద్దు చేస్తారేమో, మార్పు కాదు, మార్పు కాంగ్రెసే చేసింది 100 సార్లు, ఎవరు చేయలే వాళ్ళే చేసి, పైగా మార్చినవన్నీ కూడా ఏంటంటే దేశానికి చాలా ప్రమాదకరమైన మార్పులు చేసింది రాజ్యాంగంలో చేసిన మార్పులు.
ఓకే.
అది మరొక సందర్భంలో మాట్లాడుకోవచ్చు కానీ.
ఓకే.